Sir నమస్తే సార్.
హలో అన్నా.
హలో సార్ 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 నమస్తే సార్, బాగున్నారు సార్?
బా అన్నా బాగున్నా, నువ్వు బాగున్నా?
బాగున్నా బాగున్నా సార్. సార్ ఎక్కడున్నారు సార్? ఆఫీస్లో ఉన్నారా, బయట ఉన్నారా సార్?
ఆఫీస్ ఆఫీస్లో ఉన్నా మా వర్క్ ఉందా?
సార్ సార్ అదే సార్, కొద్దిగా అన్న ఫోన్ చేయమన్నారు సార్ మీకు, అదే పోస్ట్ బ్యాలెట్ గురించి సార్. కొద్దిగా మన వాళ్ళతో అందరితో కొద్దిగా పోస్ట్ బ్యాలెట్ ఓట్లు వేయమని సార్.
నాది కొంచెం కష్టమవుతుంది మాది.
సార్ సార్ ఏం సార్, ఏమైంది సార్ చెప్పండి
ఏంటంటే ఏం చెప్పాలన్నా, ఈ ఒక్కరికి కానీ హ్యాపీ లేదు నాకు చేసినది.
సార్. ఏం సార్?
పోయినసారి పోయినసారి చేయించిన ఉంది కదన్నా, పోయినసారి చేయించిన
అవునవును, బాగా చేశారు మీరు, అందుకే కదా అన్న మీకు ఫస్ట్ మొదట మీకే ఏమన్నాడు అన్న.
ఇప్పుడు అట్లా లేదు నా పరిస్థితి, కొంచెం అర్థం చేసుకోండి అన్నా.
లేదు సార్ సార్ చూడండి అన్న ఏమన్నాడు, మీరు బాగా మీకు మంచి మాట ఉంది ఉద్యోగస్తులలో, మా నియోజకవర్గంలో ఎవరు చెప్పి ఏ ఉద్యోగస్తులు మీ పేరు చెప్పినా కనుక్కుంటాడు.
ఉన్నా ఉన్నా నా ఉన్నాయన్నా, బట్ ఇది చెప్తే ఏం అర్థం చేసుకోకున్నారన్న బయట పరిస్థితులు మారిపోయినా.
కానీ కానీ అంటే అన్న ఏంటంటే ఓటుకు ఇరవై వేలైనా ముప్పై వేలైనా ఎంప్లాయీస్కి ఇచ్చి మనం కొనాలనే ఆలోచన, పోస్ట్ బ్యాలెట్ ఓట్లు మనకు రావాలా, ఏ ఓటు మనం మిస్ కావద్దు.
ఉన్న లెక్కతో ఉన్నా, లెక్కతో అన్నికి లేవున్నా అసలు బయట తిరగకుండా వాళ్ళు.
ఎంప్లాయీస్కి ఎంప్లాయీస్కి ఏంటంటే మనం సార్ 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 నేను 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 చెప్పేది అంటే సార్, పోస్ట్ బ్యాలెట్ ఓట్లు మిస్ కావద్దు, ఎంప్లాయీ ఉద్యోగస్తులు ఉద్య
దాన్ని టీ ఎందుకున్నా నరసింహరావు చెప్పిన టీ తెమ్మని చెప్పిలే ఎంతసేపు స్వామి
sir hello sir సార్ సార్ ఏం లేదు సార్, అదే అన్న మీరు బాగా చేయించారు.
చెప్పు చెప్పున్నా.
ఎంప్లాయీస్ మనం కొంటే కింద మీకు తెలిసిందే కదా, వాళ్ళు వేసేదే కాక పక్కన కూడా చేయిస్తారు.
అవునా అన్నా, పోయినసారి వినిపించినావు అన్నా.
అందుకే మనం ఒక ముప్పై వేలైనా సరే అన్న కొనాలని చెప్పేసి మీకు ఎంతైనా సరే మీ వరకు పెట్టడానికి రెడీగా ఉన్నాడు. మీరు మీకు ఏదైనా స్పెషల్గా ఏదన్నా అన్న మామూలుగా మీకు అమౌంట్ ఎక్కువైనా సరే మీతో
అన్నా పోయి పోయినసారి ఒకరిలో ఒకరు తెప్పించినావు అన్నా. పోయినసారి ఒకరికి ఇద్దరు తెప్పించి చేయించినావు అన్న మా వాళ్ళు తెలియదా చెప్పు.
మీకైతే ఒక రెండు కానీ మూడు లక్షలు కానీ అన్న ఇమ్మన్నాడు, మామూలుగా వాళ్ళతో మాట్లాడి అని చెప్పేసి చెప్పాడు. వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి ఇద్దాం
అన్న ఊరికి లెక్క ఆగం చేసుకోడు అన్న, వాళ్ళు ఎన్నుకుంటున్నారు మనతో, మన ముందున్నప్పుడు బాగానే చూస్తున్నారు అన్న వాళ్ళు.
అంటే అర్థం కొద్దిగా మీరు అర్థం చేసుకుని, ఎందుకంటే ఈ ఓట్లు కొద్దిగా టైఫాయిడ్ అనేది మీకు కూడా అర్థమవుతుంటుంది, సర్వేలు అన్నీ చూస్తుంటారు.
మొత్తం ఫుల్ టైట్ ఉన్నది నాకు కానీ తెలుసు, అందుకే వద్దున్నా నేను చెప్పేది, నీకు అర్థమవుతుందా?
అందుకే అందుకే మన రాయలసీమలోనే రాయలసీమలోనే టీడీపీకి మొన్న నిన్న రైపు కలిసి మనం అది వీడియో అది చూసాము. ఆ రైపు కొత్త ఛానల్ పెట్టాడు కదా, దాంట్లో అదే
రైలు సర్వీస్ అన్ని సర్వీస్ కానీ అయ్యే చూస్తున్నా అన్న టైట్ అని.
అదే అదే కొద్దిగా ఎందుకంటే మనకు టఫ్ ఫైట్ ఉన్నట్టుంది మన రాయలసీమలో మొత్తం కొద్దిగా.
తక్కువ ఉద్యోగస్తులు ఎంత ఏం చేసినాడు అన్నా, ఏం చెప్పాలి మా వాళ్ళకి పోయిందిగా?
ఏం సార్ ఏమైంది సార్? అన్న అన్న బాగానే చూసుకున్నాడు కదా.
ఏమంటే ఏం చెప్పాలి మీకు మీకు తెలియదన్నా? మీకు మీకు తెలుసు కదా, కొంచెం అన్నా తెలియకుండా ఏమైనా అట్లా మాట్లాడతారు మీరు?
ఏం సార్?
ఎన్ని ఎన్ని చేసినాడు అన్నా మీకు తెలియదా ఏమేం చేసినాడు మా వాళ్ళకు?
ఎవరు జగన్ అన్న?
జగన్ అండి ఏం చేసినాడు అన్నా? సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పి చేసిందా?
మనం
ఏం చేసినాడు? అంతా చూస్తున్న జనాలు మా వాళ్ళు.
లేదు సార్, అంటే చెప్పారు ఏదో నెక్స్ట్ వచ్చేసారి ఏదో చూస్తామని చెప్పేసి.
ఏంది నా జీతాలు కూడా వేయలేదు కదన్నా మా వాళ్ళకి, ఏం చెప్పాలి నా నేను?
అవునా సార్? అంటే జీతాలు
జీతాలు కూడా కలే అన్న, ఎంతోమంది ఈఎంఐలు కట్టుకోలేన్న మా వాళ్ళు.
సార్ అంటే అంటే ఉద్యోగస్తులకు వాళ్ళ బాగా ప్రియారిటీ ఇస్తాను, వాళ్ళు బాగా చూసుకుంటానని చెప్పేసి.
దండి దండిగా ఉన్నాయన్న, మనోడు ఏం చేయలేదన్నా చేయనీకి చెప్పుకోనిక.
అవునవునులే, సర్లే. అది జగనన్న అంటే రాష్ట్ర విషయం, మనం మన నియోజకవర్గం వరకు మనం చూసుకుందాము. మీకు ఎంప్లాయీస్కి ఎటువంటి ఏదైనా సాయం కావాలన్నా
క్లాస్ లేదన్నా, ప్రతి ప్రతి ఊర్లో అంతే ఉందన్న, మనూరు కాదు ప్రతి ఊళ్ళో ఇదే చెప్తున్నారు వాళ్ళందరూ. మాకు తెలుసు, మా ఉద్యోగస్తులు మాకు మాకు దోషులు లే ఊర్లో.
సరే అది సార్ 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 మామూలుగా ఏంటంటే మామూలుగా మీతో నరసింహారెడ్డి సార్తో రామిరెడ్డి సార్తో మాట్లాడమన్నాడు. వాళ్ళతో మాట్లాడే వాళ్ళ ముగ్గురు అయితే వీళ్ళకి బాగా మాట ఉంది, వీళ్ళు ఏదైనా చేయగలుగుతారు, ఎంప్లాయీస్ చేయించగలుగుతారు. మనకి ఎంత లేదన్నా మనం మనం ఒక ఐదు వందల నుంచి ఒక వెయ్యి ఓటు వీళ్ళు మా నియోజకవర్గం మొత్తం మీద రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఏమి టీచర్స్ కానీ
నీకు ఒక్కరు చూస్తారు కొంచెం వినున్నా. ఎంఈడి వాళ్ళు ఉన్నా ఉన్నా వీళ్ళతో చదువుతా మాట ఏంట, నరసింహారెడ్డి సార్తోని సుబ్బారెడ్డి సార్ అందరితో మాట్లాడినా నేను.
వేయించగలుగుతారు వీళ్ళు. ఏం చెప్పండి చెప్పండి సార్. సార్ ఓకే ఓకే
యాడ కూడా ఏ వినతి పరిస్థితి ఎదురు, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు ఫుల్గా. మేము అనవసరం చేసినా పోయినసారి ఎంత చేసినా మేము ఎన్ని చేసినా నీకు మతి మతికిందన్నా మీకు మీకు మతికిందండి.
ఓకే ఓకే sir. అదే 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 మీరు అట్లా చేశారు కాబట్టి మనకు వైసీపీకి ఓట్లు వేసారు బాగా, అందుకే మనకి మన మన వై అంతే అదే అదే
మేము పోయినసారి ఎట్ట గుద్దించినాం మేము ఓట్లు, మేము మా జోబులు లెక్క పెట్టుకున్నామన్నా, మా జోబులు లెక్క పెట్టుకునే ఇప్పుడు లెక్కగా దండిగా ఆగమైపోతుందని కూర్చున్నాం. వాళ్ళకి నెత్తిని గుడ్డేసుకున్నాం, నెత్తిన గుడ్డేసుకున్నాం అన్న.
ఏమో ఈసారి అన్న అయితే రేపు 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 సార్ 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 రేపు రేపు పార్టీ అరేంజ్ చేయబోతున్నా అన్న గెస్ట్ హౌస్లో. రేపు సాయంత్రం చీకటి పడంగానే ఏడు ఏడున్నరకు అంతా మీరు అందరూ వచ్చేయండి.
నన్ను ఇబ్బంది పెట్టాకేదన్నా
ఎంప్లాయీస్ ఓన్లీ ఎంప్లాయీస్కే పార్టీ ఇస్తున్నాడు.
అన్న, నన్ను ఇబ్బంది పెట్టాకేదన్నా మీరు ఎందుకు ఇబ్బంది పెట్టాక
మీకు మీకు ఏ బ్రాండ్ కావాలి? మీకు ఏది ఏది బ్లాక్ డాగ్ కావాలా, టీచర్స్ ఏది ఏది కావాలి మీకు?
పార్టీలు పార్టీలు చిన్నవి కాదు నా ఇబ్బంది పెట్టాక కొంచెం అర్థం చేసుకున్నాను.
ఆహా లేదు లేదు, మీ వాళ్ళు ఎంతమంది వస్తారో మీ వాళ్ళు అందరికీ ఒక్కొక్కరికి ఒక ఫుల్ బాటిల్ ఇమ్మన్నాడు అన్న.
నీకు తెలియదు
నైట్ మామూలుగా మామూలుగా
ఉన్నా ఏమి నా అర్థమై నువ్వు అర్థమై మాట్లాడుతున్నావు వెళ్తా తెలుసుకోండి నీకు కానీ
లే లే ఒక పది పది పొట్టేళ్ళు, ఒక వంద కేజీలు చికెన్ ఓన్లీ ఎంప్లాయీస్ వరకు అరేంజ్ చేస్తున్నా.
ఉన్నా పార్టీకి వచ్చినా తిరిగిపోయేది వేరున్న బాబు, నీకు అర్థం అర్థమవుతలేదు ఏందన్నా బయట ఎట్లుందో.
కొద్దిగా మీరే అట్లా మాట్లాడితే ఎట్లా ఎట్లా సార్? కొద్దిగా చూడండి.
ఏం ఉండేదే కదా మేము మాట్లాడేది, మేము మాట్లాడేది ఉండేదేనా?
అదే అదేలేండి, అర్థమైంది.
నువ్వు ఒప్పుకో నిజం నీకు తెలియదు
రేపు మీతో అయితే అన్న పర్సనల్ మీతో Ramireddy sir, Subbareddy sir, Narasimha personal మాట్లాడుతున్నాడు మీతో.
నా. ఏం మాట్లాడిన ప్రయోజనం ఏం లేదు నా, నేను చెబుతున్నా కదా. ఏముందో చూడున్నా, ఎవరు చేతులు ఎత్తిన అందరు కూడా
సర్లేండి సర్లేండి. కొద్దిగా టీడీపీ బాగానే మేము మీకు ఎట్లా సార్ మీ యూనియన్స్ మీ మీ మామూలుగా మీ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు కావచ్చు, మీ టీచర్స్ యూనియన్లు కావచ్చు, వీళ్ళు వీళ్ళు ఎట్లున్నారు సార్ మామూలుగా మీకు ఇది తెలుస్తుంటాయి కదా, వివో ఎలా ఉందంటారు రాష్ట్రం మొత్తం మీద?
ఇక అందరూ మేము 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 మా మేము మాట్లాడుకున్నప్పుడు కొంచెం కొంచెం తెలుస్తుంటది కదా మా వాళ్ళు అందరూ.
అదే అదే అందే అందుకే సార్ మీ మిమ్మల్ని అడుగుతున్నా.
ఫోన్ చేసినామన్నా యా యా ఒక్క ఊరికి ఫోన్ చేసి కానీ టీడీపీ గుద్దాం అంటున్నారు మేము లెక్క కానీ మాకు అవసరం లేదు టీడీపీ వాళ్ళ పైన.
అదే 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 అదేలేండి అదే అదే
పోయినసారి నా జగన్ గుద్దిచ్చినా అన్నా లెక్క తీసుకోకుండా ఒకళ్ళకి ఇద్దరు రెండు మూడు ఓట్లు వేయించినాం మేము.
సార్ సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం ఒక నిమిషం సార్ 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 ఒక ఒక నిమిషం వేరే ఫోన్ వస్తుంది.
ఏమి నా టీచర్లు అది కాదన్నా, టీచర్లు చేస్తే మా టీచర్లు చేసిన మందు షాపులు బార్ షాపులు పెడితే ఏం చేయాలన్నా?
ఒక ఒక నిమిషం ఒక నిమిషం. అరే రే అంజీ చెప్పురా. లేదు నేను కొద్దిగా వేరే కాల్లో ఉన్నా, నీకు ఫోన్ చేస్తా. ఉండు ఉండు.
అవునా?
ఆ మందు అన్ని వానికి కేసు ఇచ్చి పంపించిన వానికి.
ఆ కేసు కేసు ముందు పంచండి, అన్న వస్తున్నాడు కదా. నా కొడుకు ఎప్పుడు మందు ఎప్పుడు ఎప్పుడు నీళ్ళు తాగినట్టు తాగుతాను నా కొడుకు వాడు. నాకు ఏమన్నా పోయింది నా కొడుకు వాడు, లేకపోతే మళ్ళీ వాడు అంత వాళ్ళ వాళ్ళతో. సరే ఉండు, నేను ముందు ఫోన్లో కాలంలో ఉంటా, వేరే కాలం నేను మాట్లాడు ఉండు, లైన్లో నేను చేస్తా ఆగు లేకపోతే. Hello sir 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 చెప్పండి సార్.
అన్నా అన్నా ఓ జ్యోతి అన్నా.
సార్ ఏమో సార్, నేను కొద్దిగా నాకు వేరే అన్న అన్న ప్రచారం అన్న ప్రచారం మా ఊరికి వస్తున్నాడు, కొద్దిగా ఈ మందు ఈ పంచాలా, నేను మళ్ళీ చేస్తాను మీకు.
అది కాదన్నా, టీచర్లు చేస్తే టీచర్లు తెచ్చిపోయి మందు కన్నా పెట్టినాడు ఎవరన్నా మాట. మీ అన్న టీచర్లు పట్టుకు మందు షాప్ నుంచి నాకు గుర్తుందన్న, వాళ్ళ మందు కాడ పెట్టేసి ఏం చెప్పాలన్నా వాళ్ళకు?
సార్ నేను చెప్పేదండి, మనము మనం రాష్ట్ర లెవెల్లో గురించి మాట్లాడొద్దు, మన నియోజకవర్గంలో మనకు అన్న మీకు మేలు చేశాడా లేదా అనేది చూడండి.
ఏం రాష్ట్రంలో నా మన ఊరు చేయించలే అన్న, ఇక్కడ కానీ చెప్పించినాడు కదన్నా మన ఊర్లో కానీ.
ఇప్పుడు అన్న మీకు మీకు మామూలుగా మీరు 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 మనసాక్షి చెప్పండి, అన్న మీకు ఏమి మీ వాళ్ళకి చెప్తే ఇళ్ళ స్థలాలు కావచ్చు టౌన్లో ఇప్పించాడా లేదా, మామూలుగా మీ వరకు ఏదైనా పని చెప్తే చేసినాడా లేదా, మీరు ఒకసారి మనకి మామూలుగా ఆలోచించండి.
ఏం చేయించినాడు అన్నా మాట్లాడుతున్నావు కానీ. మా వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీసులో వీళ్ళందరూ పట్టుకుపోయినా, మా రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరు డిపార్ట్మెంట్ ఉన్నా సినిమాలు కాడ పెట్టినాడన్నా, కాళ్ళ కాడ.
సరే అదే అదే సర్లేండి సర్లేండి, అవన్నీ మన అంటే మనము అవి రాష్ట్ర రాజకీయాలు మనం ఇక్కడ మాట్లాడుకోవద్దు కానీ సర్లేండి.
ఏం చెప్పాలన్నా వాళ్ళకు?
నేను రేపు అయితే రేపు సాయంత్రం ఏడున్నరకు రమ్మన్నాడు అన్న మీ.
రాష్ట్రం ఏంటో ఏందన్నా, యా ఊర్లో చూసినా అదే కదన్నా స్వామి.
సర్లే రేపు రేపు అన్న మామూలుగా రమ్మన్నాడు మిమ్మల్ని అందరినీ, రేపు మీ మీటింగ్ అయితే మీరు రండి, సరేనా? ఉంటాను సార్, కొద్దిగా ఏం పని ఉంది, కొద్దిగా అన్న వస్తున్నాడు, మందు కార్యకర్తలు వస్తున్నారు.
మాతో స్వామి ఏమన్నా మమ్మల్ని పిలిచినంత మాత్రం వాళ్ళే తినేటట్లేదు చూడన్నా.
ఓకే ఓకే రండి, రండి, పిలుచుకొని రండి, మీరే ఆ మాట ఎట్లా అంటే చేతులు ఎత్తేస్తే అట్లా.
వాళ్ళు వినేటట్లేదన్నా, వాళ్ళు వినట్లేదన్నా.
సర్లే మీరు రండి, మీటింగ్ రండి, మీటింగ్ రండి రండి. ఉంటాను సార్, ఉంటాను.
ఏమన్నా సరేన్నా, బాయ్.